అటు తెలంగాణలో పార్లమెంటు ఎన్నికలు, ఇటు ఆంధ్రాలో అసెంబ్లీతో పాటు పార్లమెంటు ఎన్నికలు. హడావిడి మామూలుగా లేదు. నేతల ప్రచార హోరు ఓ రేంజ్లో ఉంది. ఓటరు దేవుళ్లను ఆకట్టుకునేందుకు ఎవరికి వారు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక తాయిలాలు పంచేందుకు కొందరు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. పోలీసుల తనిఖీల్లో భారీగా cash, gold, silver, liquor bottles, ఇతర వస్తువులు పట్టుపడుతున్నాయి. ఇప్పటికే పలు చోట్ల స్టోర్ చేసిన మద్యం డంపుల గుట్టు రట్టయింది. ఎలక్షన్ ప్లానింగ్ స్క్వాడ్ తాజాగా గన్నవరం నియోజకవర్గంలో లిక్కర్ బాటిల్స్ సీజ్ చేసింది. ఆ మద్యం బాటిళ్లను పోలీసులు రోడ్ రోలర్ కింద వేసి ధ్వంసం చేశారు. కృష్ణా జిల్లా పోలీసులు చెన్నై కోల్కతా నేషనల్ హైవేపై పొట్టిపాడు టోల్ ప్లాజా దగ్గర రోడ్ రోలర్తో లిక్కర్ బాటిల్స్ ని తొక్కించారు. మొత్తం యాభై ఎనిమిది వేల ముప్పై రెండు క్వార్టర్ల గోవా మద్యం బాటిల్స్ ను ధ్వంసం చేశారు. అయితే జిల్లా ఉన్నతాధికారులు రోడ్ రోలర్కు జెండా ఊపిన తర్వాత బాటిల్స్ ను తొక్కించే ప్రయత్నం చేశారు. కానీ ఒక్కసారిగా మంటలు చెలరేగటంతో అందరూ కంగుతిన్నారు. పోలీసులు, జనాలు, మీడియా ప్రతినిధులు చెల్లాచెదురయ్యారు. ఆ వెంటనే ఫైర్ డిపార్ట్మెంట్ స్టాఫ్ మంటల్ని అదుపులోకి తేవటంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఎండల తీవ్రతకు ఫైర్ చెలరేగినట్లు భావిస్తున్నారు. ఇటీవల ఈ మద్యాన్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపిన పోలీసులు బాటిళ్ల వెనక ఎవరున్నారనే దానిపై త్వరలో కోర్టుకు ఆధారాలు సమర్పిస్తామన్నారు. శాంపిల్స్ ను ల్యాబ్కు పంపించామని చెప్పారు.